దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన ప్రశస్తమైన అతి శ్రేష్టమైనటువంటి శుభనామంలో మీ అందరికీ కూడా నిండు వందనాలు అని తెలియపరుస్తా ఉన్నాను. అంతకంటే కూడా ముందుగా మీ అందరి నుంచి కూడా నేను క్షమాపణ కోరుతా ఉన్నాను. చాలా రోజులు వరకు నేను ప్రకటన గ్రంథానికి సంబంధించినటువంటి సందేశాలు ఇవ్వలేకపోయాను. దానికి గల కారణాలు ఎన్నైనా ఉండొచ్చు, కానీ ఎదురు చూసేటువంటి చాలామందిని ఆత్మలో చాలామంది యొక్క ఆశని భంగపరిచిన వ్యక్తిగానే నాకు అనిపించింది. కనుక దయచేసి ఇప్పటి వరకు ప్రకటన గ్రంథాలని ఆ ధ్యానంలో కొనసాగించి ఆ ఎదురు చూసిన వారందరికీ కూడా మొట్టమొదటిగా నాకు క్షమాపణలు కోరుకుంటా ఉన్నాను. అయితే ఇక్కడి నుంచి ఆలస్యం అనేటువంటిది ఏ విధంగా కూడా చేయను. ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నప్పటికీ దొరికిన సమయంలో ఏదో విధంగా మీతో మాట్లాడడానికి, మీ అందరితో కూడా సమయాన్ని పంచుకోవడానికి ఎంత ఇష్టపడతా ఉన్నాను. నా కొరకు ప్రార్థించండి, మన మినిస్ట్రీ కోసం ప్రార్థన చేయండి. దేవుని యొక్క రాకడకు సిద్ధపడవలసిన అవసరత చాలా మందికి ఉంది కనుక వారందరి క్షేమం కొరకు కూడా మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాల్సి నేను కోరుకుంటా ఉన్నాను. అలాగే కేఆర్టీవీ ఇంటర్వ్యూ కూడా హ్యూజ్ వైరల్ అయింది. అనేక మందికి స్వచ్ఛమైన శ్రేష్టమైనటువంటి సువార్తని ప్రకటించడానికి దేవుడు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి కూడా నేను దేవుని ఎంతగానో స్తుతిస్తున్నాను. అలాగే వేరే ఛానల్స్ నుంచి కూడా ఇన్విటేషన్లు వచ్చినాయి. అయితే నాకు వెళ్ళే అవకాశం కానీ వీలు కానీ అన్నిటికీ మించి దేవుని యొక్క ప్రేరేపణ కానీ లేని కారణాన్ని బట్టి నేను ఏ విధంగా కూడా ఒక అడుగు ముందుకు వేయలేకపోతా ఉన్నాను. ఏదైనప్పుడు కూడా ప్రకటన గ్రంథానికి సంబంధించిన సుమారు పదహారు అధ్యాయులు అయితే మనం పూర్తి చేసుకోవడానికి దేవుడు తగిన అత్యున్నతమైనటువంటి మహాకృప, అవకాశాన్ని, సహాయాన్ని, వీలుని కూడా మనందరికి కూడా అనుగ్రహించారు. అందును బట్టి నేను దేవుణ్ణి మహింపరచగలుగుతా ఉన్నాను. అయితే పదహారో అధ్యాయంలోకి వచ్చేయడం జరిగింది. పదహారో అధ్యాయంలో ఆ ఐదు దూతలు వేసినటువంటి పాత్రల గురించి కూడా మనం పరిశీలించేసాం. అంటే ఐదు పాత్రలు పూర్తయిపోయినాయి, ఇంకో రెండు పాత్రలు మాత్రమే ఉన్నాయి. ఈ రెండు పాత్రలు కూడా పూర్తి అయిపోతే మనం పదిహేడో అధ్యాయంలోకి వెళ్ళిపోవచ్చు. పదిహేడో అధ్యాయం అంటే ఇంకేముంది, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు అవన్నీ కూడా చాలా నీట్ టాపిక్స్ మనం కంప్లీట్ చేసే అవకాశం అయితే ఉంటుంది. కనుక పదహారో అధ్యాయంలో మనకి పాత్రలు అనేటువంటివి కనబడతా ఉన్నాయి. ఆ ముద్రలు పరిశీలించాం కాబట్టి అన్నీ అయిపోయినాయి, ఇంకా వాటి గురించి బోర్లు అయిపోయినాయి. మనం ఇప్పుడు పాత్రలు ఉన్నాం కనుక వాటి గురించి మళ్ళీ నేను జ్ఞాపకం చేయాలనుకోవట్లేదు. కానీ ఐదు పాత్రలైనవి, ఈరోజు ఆరో పాత్ర. ఐదో పాత్రలో మనం జ్ఞాపకం చేసుకుంటే ఒక్కసారి మనం గుర్తు చేసుకునే ప్రయత్నం చేస్తే ఆ సాతాను యొక్క సింహాసనం మీద, క్రూర మృగం యొక్క సింహాసనం మీద దేవుడు ఐదో పాత్రని ఎప్పుడైతే కుమ్మరించాడో అప్పుడు ఆ రాజ్యం అంతా కూడా చీకటి అయిపోయింది. అంటే భూమి అంతా కూడా ఇంక వెలుగుతో కనబడే అవకాశం లేదు.
భూమి అంతా కూడా చీకటమయమైపోయింది. ఎందుకంటే సూర్యుడు ఇంకా ప్రకాశించడం, చంద్రుడు ఇంకా ప్రకాశించే అవకాశం లేదు, రెండు కూడా డెడ్ అయిపోయినాయి కనుక ఆ భూమి అంతా కూడా చీకటితో కమ్మింది ఐదవ పాత్ర దగ్గరికి వచ్చే సమయానికి. కానీ ఆరో పాత్రని భూమి మీద కుమ్మరించినప్పుడు భూమి మీద సంభవించేటువంటి పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి, ఆ పరిణామాలు ఏ విధంగా ఉంటాయి, ఆ జరిగేటువంటి పరిస్థితి ఏంటనేటువంటిది కానీ ఆలోచన చేస్తే చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ అండి, చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్. అయితే దీన్ని నేను వివరించడానికి దేవుని కృప కానీ తోడే అంటే ఎన్ని గంటలైనా వివరించవచ్చు. కానీ అన్ని గంటలు మీరు చూసేటువంటి అవకాశం ఉండకపోవచ్చు, ఆసక్తి ఉండకపోవచ్చు, ఫోన్లో ఛార్జింగ్ కూడా ఉండకపోవచ్చు. కాబట్టి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయట్లేదు. కానీ సుమారుగా తక్కువ సమయంలోనే చెప్పవలసిన దానికంటే కూడా విలువైనటువంటి సమాచారాన్ని మీ అందరితో కూడా నేను పంచుకోవడానికి ప్రయత్నిస్తాను. మళ్ళీ చెప్తున్నాను చూడండి, ఆఖరి వరకు చూడండి. చాలా అద్భుతమైనటువంటి నిగూఢమైనటువంటి సత్యము, అన్నిటికీ మించి మర్మం అని కూడా అంటాను. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఎందుకు ఇంత ఇంట్రెస్టింగ్ టాపిక్ అనేటువంటి మాట నేను చెప్పడం జరిగిందంటే, భూ పునాదులు వేయబడినటువంటి దినం మొదలు ఈ ఆరవ పాత్ర భూమి మీద కుమ్మరించేటువంటి సమయం వరకు అట్టి యుద్ధం సినిమాల్లో కానీ, రియలిస్టిక్గా కానీ, చరిత్రలో కానీ, బైబిల్లో జరిగినటువంటి సందర్భాల్లో కానీ ఎప్పుడూ చూసుండమేమో. అలాంటి యుద్ధం జరగబోతా ఉంది ఈ ఆరవ ముద్రని భూమి మీద కుమ్మరించినప్పుడు. ఆ యుద్ధంలో ఎవరు పాల్గొంటారు, ఆ యుద్ధం ఏంటి, ఎక్కడ జరుగుతుంది అనేటువంటి విషయాలన్నీ కూడా ఈరోజు మీతో పంచుకునే ప్రయత్నం అయితే చేస్తాను. ఒక్కసారి గ్రంథాలు ఉంటాయి, మీ చేతుల్లో బైబిళ్ళు ఉంటాయి. ఒకవేళ బైబిల్ లేనప్పటికీ కూడా ఫోన్స్లో అయినా బైబిల్స్ ఉన్నాయి కనుక వీలైతే అవకాశం ఉంటే ఒక్కసారి తెరవడానికి ప్రయత్నం చేయండి. ప్రకటన గ్రంథము పదహారవ అధ్యాయానికి మనం చూసినట్టయితే అక్కడ పన్నెండవ వచనం దగ్గర నుంచి ఆరవ దూత తన పాత్రను యూఫ్రటీసు అనేటువంటి మహానది మీద కుమ్మరింపగా తూర్పు నుండి వచ్చు రాజులకు మార్గము సిద్ధపరచబడినట్లు దాని నీళ్లు ఎండిపోయెను అనేటువంటి మాట కనబడతా ఉంది. అంటే ఆరవ పాత్రని దేవుడు కుమ్మరించేది దేని మీదనంటే యూఫ్రటీసు అనేటువంటి మహానది మీద ఆయన కుమ్మరించబోతా ఉన్నాడు. అంటే వాస్తవానికి ఇది క్లియర్గా ఆయన ఏదో పాత్రలో కుమ్మరించేస్తే ఆ పాత్ర నుంచి ఏదో పడిపోతే అప్పుడు యూఫ్రటీసు అనేటువంటి నది ఆ సమయంలో ఎండిపోయి తూర్పు నుంచి వచ్చేటువంటి రాజులకు మార్గాన్ని సిద్ధపరుస్తుందని కాదు, కానీ మనకి అర్థమయ్యేటువంటి విధంలో దేవుడు మాట్లాడేటువంటి ప్రయత్నమే తప్ప అది అలంకార రీతిలో అలంకార పూర్వ స్థితిలో మాట్లాడడానికి ప్రకటన గ్రంథాన్ని దేవుడు రాయడం అనేది కూడా మీ అందరు కూడా ముందు తెలియజేయడం అనేది జరిగింది. అయితే ఆరవ దూత ఎప్పుడైతే ఆ కుమ్మరిస్తుందో, ఆరవ దూత ఎప్పుడైతే తన పాత్రను రిలీజ్ చేస్తుందో అప్పుడు జరిగేటువంటి, అప్పుడు సంభవించేటువంటి పరిణామం ఏంటంటే యూఫ్రటీసు అనేటువంటి మహానది ఎండిపోతుందంట. ఎండిపోయినటువంటి కారణాన్ని బట్టి తూర్పు నుంచి వచ్చేటువంటి రాజులకు మార్గము సిద్ధపరచబడతాది అనేటువంటి మాట కనబడతా ఉంది. యూఫ్రటీసు అనేటువంటి నది కొత్తగా వచ్చిన నది అయితే కాదు. దీని గురించి కూడా చాలా ప్రత్యేకమైన చరిత్ర, చాలా ప్రత్యేకమైన కథనాలు, చాలా ప్రత్యేకమైనటువంటి విషయాలు బైబిల్లో రాయబడ్డాయి. ఆది కాండం నుండి కూడా ఆ ఎక్కడ అది ఆ ఏదైనా తోట నుంచి కూడా మనకి కనబడుతున్నటువంటి, వినబడుతున్నటువంటి నదుల్లో ఒక నది యూఫ్రటీసు అనేటువంటి నది. చాలా పాత నది, చాలా చరిత్ర ఉన్నటువంటి నది, చాలా ఎక్కువ కిలోమీటర్స్ విస్తరించినటువంటి నది. ఆ ఆరవ దూత పాత్రని కుమ్మరించినప్పుడు ఎండిపోతుందంట. అంత పెద్ద నది, అంత చరిత్ర ఉన్నటువంటి నది, ఆదాము కాలం నుంచి కూడా ప్రవహిస్తున్నటువంటి నది, అంత పెద్ద నది ఎలా ఎండిపోద్దండి? ఆదాము కాలం నుండి అంటే సుమారుగా ఆ ఆరు వేల సంవత్సరాలు పైగానే, ఆరు వేల సంవత్సరాలు పైగానే ప్రవహిస్తున్నటువంటి నది, సుభిక్షంగా వర్ధిల్లినటువంటి నది, అనేక మందికి పోషణను అందించినటువంటి నది, అనేక మందికి జీవనోపాధిని అందించినటువంటి నది, అన్ని వందల కిలోమీటర్లు విస్తరించినటువంటి నది ఆ రోజుల్లో ఎండిపోవడం ఏంటండి అనేటువంటి ఒక అనుమానం, అనేటువంటి ఒక ఆలోచన మీ అందరికి కూడా కలిగి ఉండొచ్చు. అయితే ఈ రోజు నేను చెప్పబోయేటువంటి సందేశం ఎంత గొప్ప సందేశం అంటేనండి, దేవుని యొక్క రాకడ అతి సమీపంగా ఉన్నది అని చెప్పి బయలుపరిచే, రుజువుపరిచే గొప్ప ఆధారం అంటానండి. అంటే దేవుడు ఎప్పుడైతే భూమి మీద అడుగు పెడతాడో ఆ భూమి మీద అడుగు పెట్టేటువంటి సమయంలో జరిగేటువంటి సన్నివేశాలు అన్నమాట ఇవన్నీ కూడా, సన్నివేశాలు అన్నమాట ఇవన్నీ కూడా. అంటే చాలా మంది అనుకుంటున్నట్టుగా యేసుక్రీస్తు ప్రభు వారు రావడానికి సమయం ఉంది, రావడానికి సమయం ఉందని చెప్పి మభ్యపరచబడతా ఉన్నారు. కానీ దేవుని యొక్క, క్రీస్తు యొక్క రాకడలో రెండు రాకడలు ఉన్నాయి. ఒకటేమో రహస్య రాకడ, ఒకటేమో బహిరంగ రాకడ. రహస్య రాకడ అనేటువంటిది మధ్యాకాశం వరకు వచ్చిన తర్వాత క్రీస్తు యేసు నందు రక్షించబడిన వారందరూ కూడా, అలాగే క్రీస్తు యేసునందు మృతులైన వారందరూ కూడా ఎత్తబడి దేవునితో పాటుగా కొనిపోయేటువంటి రాకడది. అంటే ఆయన భూమి మీద అడుగు పెట్టరు, ఆకాశం మధ్య వరకు వచ్చి మనకంటే ముందుగా చనిపోయిన యొక్క ఆత్మలు రిలీజ్ చేస్తాడు. అలాగే బతుకున్నటువంటి మనం అందరం కూడా మహిమ శరీరాలతో కొనిపోతాం. చాలా సందేశాల్లో ఈ విషయాన్ని కూడా చెప్పడం జరిగింది. అయితే అది రహస్య రాకడ, ఎవరికీ తెలియకుండా దొంగ వలె వచ్చే రాకడ. కానీ ఈ ఆరో దూత యూఫ్రటీసు అనేటువంటి నది మీద కుమ్మరించిన తర్వాత ఆయన వచ్చేటువంటి రాకడ బహిరంగ రాకడ. అంటే ప్రతి నేత్రము కూడా చూచేటువంటి రాకడ. అంటే ఒలీవల కొండ మీద తన పాదాన్ని మోపేటువంటి రాకడ. కాబట్టి ఆ రాకడలో ఎవరుంటారంటే ఈ ఇంతకంటే ముందుగా జరిగిన ఏడు సంవత్సరాలు శ్రమలు ఉన్నాయి కదండి. అంటే యూఫ్రటీస్ అనేటువంటి నదిలో ఎండిపోవడం అనేది ఏడు సంవత్సరాల శ్రమకాలం ఆఖరి భాగంలో జరిగేది. ఆ ఏడు సంవత్సరాల శ్రమకాలంలో క్రీస్తు యేసునందు రక్షించబడిన మనం ఉండము. ఆ శ్రమకాలానికంటే కూడా ముందుగానే మనం ఎత్తబడతాం అనేటువంటి విశ్వాసం నాది, చాలా మందికి ఉన్నటువంటి విశ్వాసం అయినప్పటికీ కూడా. అయితే ఈ దొంగవలే వచ్చేటువంటి రాకల్లో మనం ఎత్తబడిపోతాం. దొరవలే వచ్చేటువంటి రాకల్లో ఎవరుంటారు? క్రీస్తు యేసుని ఇంకనూ కూడా ఎరగకుండా విసర్జిస్తూ ఉన్నటువంటి వ్యక్తులు, అలాగే లక్ష నలభై నాలుగు వేల మంది యూదుల యొక్క సంఖ్య, సాతాను యొక్క సమూహం, వీళ్ళందరూ కూడా విడవబడినటువంటి వాళ్ళల్లో ఉండిపోతారు. వీరందరూ కూడా ఆ యూఫ్రటీసు అనేటువంటి నదికి ఆవలనుంటారు. అంటే ఇశ్రాయేలు మీద దండయాత్ర చేయడానికి సాతాను తన సమస్త సమూహాన్ని కూడా సిద్ధపరిచేసుకుంది. చీకటి అయిపోయింది. ఎప్పుడైతే ఐదో పాత్ర భూమి మీద కుమ్మరించబడిందో, క్రూర మృగం యొక్క సింహాసనం మీద కుమ్మరించబడిందో, అదంతా కూడా చీకటమయం అయిపోయింది. అయితే సాతానికి తెలుసు, యేసు క్రీస్తు ప్రభువారు ఒలీవల కొండ మీద అడుగు పెట్టేశాడు ఆయన. ఇప్పుడు మనం చేయవలసింది ఏంటంటే యుద్ధం చేయాలి. నేను మళ్ళీ చెప్తున్నాను చూడండి, భూ చరిత్రలో మునుపెన్నడూ కూడా జరగనటువంటి యుద్ధం ఆ రోజు జరగబోతా ఉంది. ఆ యుద్ధానికి నేను పెట్టే పేరు నీతికి అవినీతికి జరిగేటువంటి యుద్ధం, వెలుగుకి చీకటికి జరిగేటువంటి యుద్ధం, సాతానికి క్రీస్తుకి మధ్యన జరిగేటువంటి యుద్ధం అంటాను. అంటే ఎంత భయంకరమైనటువంటి యుద్ధమై ఉంటుందో ఒకసారి ఆలోచించేయండి. ఇన్ని వేల సంవత్సరాల నుంచి దేవుడు యొక్క ఓపిక, సహనము, నిరీక్షణ అంతటికీ కూడా ముగింపు వచ్చేస్తా ఉంది. ఇంకా క్లోజింగ్ డే అనమాట, ఎండింగ్ డే, ఇంకా రియలిస్టిక్ ఫైట్ అంతా కూడా అక్కడ జరుగుతుంది. అంటే కొనుపోబడిన దేవుని రాజ్యానికి వెళ్ళిపోయినటువంటి మనందరితో పాటుగా ఆయన తన దూతల సమూహం అంతటినీ కూడా వెంట పెట్టుకుని ఒలివుల కొండ మీదకు అడుగు పెడతాడు. అయితే ఇక్కడ సాతానికి కూడా తెలుసు, ఆయన యొక్క సమూహము, ఆయన యొక్క సైన్యం అంతా కూడా భూమి మీద అడుగు పెట్టడానికి రాబోతున్నారు, కాబట్టి నా సమూహాన్ని కూడా నేను సిద్ధపరచుకోవాలని చెప్పి ఆరు వందల అరవై ఆరు ముద్ర వేయించుకున్న వారిని, సాతాను వెంబడించినటువంటి వారిని, క్రీస్తుని విసర్జించిన వారిని, ఇంకా దయ్యాలని, ఎలియన్స్ని, అలాగే చాలా రకాలైనటువంటి దురాత్మల్ని ఒక సైన్యంగా ఏర్పరచుకుని వీడు కూడా ఒక సమూహాన్ని క్రీస్తుతో యుద్ధం చేయడానికి వీడు సిద్ధపరచుకున్నాడు. అంటే భూరాజులు కూడా ఉంటారనుకోండి, చాలా దేశాలకు సంబంధించిన అధికారులు కూడా ఉంటాడనుకోండి, ఆ అధికారం కూడా వాడే ఇచ్చాడని చెప్పి బైబిల్లో కూడా రాయబడి ఉంది. అయితే ఇప్పుడు ఒలీవల కొండ దగ్గరికి వెళ్ళి క్రీస్తుతో యుద్ధం చేయాలి అంటే ఇక్కడ యూఫ్రటీసు అనేటువంటి నది ఇంకా నీటితో ఉంది. అంటే యుద్ధ ట్యాంకులు, ఆ యుద్ధ సామాగ్రి, రోబోట్సు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంతా పనిచేస్తుంది చివరి రోజుల్లో కూడా చెప్పడం జరిగింది. ఇవన్నీ ఆ నది అవతలు ఉన్నాయి. ఆ నది అవతల ఉన్నటువంటి ఎక్విప్మెంట్ అంతా కూడా, యుద్ధ సామాగ్రి అంతా కూడా, సైన్యం అంతా కూడా యువతల వైపుకి రావాలంటే అడ్డుగా ఉన్నటువంటి యూఫ్రటీస్ నది అంతా కూడా ఫస్ట్గా డ్రై అయిపోవాలి. అంటే ఒక బీడు భూమిగా మారిపోవాలి. అంటే యుద్ధ ట్యాంకర్లు, రోబోట్స్, ఇంకా మిగతా మిగతా యుద్ధ సామాగ్రి అంతా కూడా ఒక భూమి మీద నేల మీద నడిచి వెళ్ళే వీలు అక్కడ కలగాలి. ఆ వీలు కలగాలి అంటే ఈ అడ్డుగా ఉన్న యూఫ్రటీస్ నది ఎండిపోవాలి. మీకు విషయం తెలుసో తెలీదో, ఇప్పటికే యూఫ్రటీస్ అనేటువంటి మహానది సెవెంటీ పర్సెంట్ ఎండిపోయింది, డెబ్బై శాతం ఎండిపోయింది. ఇంకా ముప్పై శాతం మాత్రమే. ఆ ముప్పై శాతంలో శాతంలో సుమారుగా ఆయన వచ్చేటువంటి సమయానికి లేదా ఈ ఏడు సంవత్సరాల శ్రమకాలంలో ట్వంటీ పర్సెంట్, ఇంకో టెన్ పర్సెంట్. ఆ టెన్ పర్సెంట్ నీళ్లు కూడా ఏమంటే ఊబి బురదతో ఉంటాయి కాబట్టి అది కూడా యుద్ధాల్లో యుద్ధ ట్యాంకులు వెళ్ళడానికి ఆటంకంగా ఉంటాయి కనుక ఆ సమయానికి అది కూడా ఎండిపోద్ది, డ్రై అయిపోద్ది. మీకు విషయం మళ్ళీ చెప్తున్నాను చూడండి, ఏ యూఫ్రటీస్ నది మీద అయితే ఆరవ దూత తన పాత్రను కుమ్మరిస్తాడో, కుమ్మరించినప్పుడు ఏ యూఫ్రటీస్ అయితే ఎండిపోతుందని చెప్పి దేవుడు బైబిలు ముందుగానే ప్రవచింపజేసిందో, తెలియపరిచిందో, ఆ యూఫ్రటీస్ నది ఎండిపోతుంది. ఎంతకంటే బలమైన ఖచ్చితమైన సాక్ష్యము ఆధారం అవసరం లేదు. మనం ఉన్నది ఆఖరి రోజుల్లో ఉన్నాం. దేవుడి యొక్క రాకడ అతి సమీపంగా ఉన్నది. ఏ సమయంలో అయినా సరే ఆయన వచ్చి మనందరినీ కూడా కొనిపోతాడు. నువ్వు రాకడ సిద్ధపడ్డావా లేదా? ఆయన వచ్చేటువంటి సమయానికి నువ్వు ఎత్తబడేటువంటి గుంపులో ఉన్నావా లేదా? ఒక్కసారి పరీక్షించుకోకపోతే ఖచ్చితంగా ఆ ఏడు సంవత్సరాల యొక్క శ్రమలో మనం ఉండేటువంటి ప్రమాదం ఎంతైనా ఉందని అంటానండి. యూఫ్రటీస్ నుండి ఎండిపోతుందండి. ఆ ఫొటోస్, ఆ విజువల్స్ అన్నీ కూడా నేను యాడ్ చేస్తాను. ఇవేమీ కూడా నేను అపోహలు కాదు, లేని వార్తలు పుట్టించడం కాదు, కల్పితాలు కాదు, కథనాలు అంతకంటే కూడా కాదు. మీరు గూగుల్లో సెర్చ్ చేయండి. ఒకవేళ ఇస్రాయల్ దేశంలో ఎవరైనా ఉంటే వాళ్ళని అడగండి. ఆ సరౌండింగ్ బార్డర్స్లో ఎవరన్నా ఉద్యోగాల కొరకు వెళ్ళిన వారు ఎవరైనా ఉంటే మీరు అడగండి, యూఫ్రటీసు అనేటువంటి నది ఎండిపోతుందా లేదా, ఎండిపోయిందా లేదా అని చెప్పి. ఇంతకంటే పెద్ద ఆధారం మీకు కావాలా? ఇంతకంటే పెద్ద సాక్ష్యం మీకు కావాలా? మనం ఉన్నది అంత్య దినాల్లో ఉన్నాం, మనం ఉన్నది ఆఖరి దినాల్లో ఉన్నాం. నా జనరేషన్లోనే దేవుని యొక్క రాకడ రాబోతా ఉంది. నువ్వు సిద్ధపడ్డావా లేదా? సిద్ధపడ్డావా లేవా ఆలోచన చేయండి. చాలామంది యూనివర్సిటీలు, చాలామంది నిపుణులు, చాలామంది శాస్త్రవేత్తలు యూఫ్రటీస్ అనేటువంటి మహానది ఎండిపోతుందంట, బైబిల్ యొక్క ప్రవచనం నెరవేరిందంట అని చెప్పి చాలా రకాలైనటువంటి పరిశోధనలు చేశారు. కానీ వాళ్ళు చేసిన పరిశోధనలో ఎప్పటికీ కూడా వాళ్ళకి నిజ సత్యము కారణం తేలలేదు. ఎందుకు ఎండిపోతుందో అర్థం కావట్లేదు అన్నారు. కొంతమంది నాస్తికులు ఉన్నారు శాస్త్రవేత్తల్లో, కొంతమంది క్రైస్తవ్యాన్ని తప్పుపట్టేటువంటి వాళ్ళు ఉన్నారు. ఇలాంటి వాళ్ళు డ్యామ్ ఏదో క్లోజ్ అయిన కారణాన్ని బట్టి, చుట్టూ ఉన్నటువంటి ప్లేసుల కారణాన్ని బట్టి ఇక్కడ డ్రై అవుతుందని అంటున్నారు. కానీ ఏ కారణాన్ని బట్టి అనేది కాదు. యూఫ్రటీస్ అనే నది ఎండిపోయిందా లేదా ఆ కారణం కనబడితే చాలు. ఏ కారణాలైనా ఉండొచ్చు, ఎన్ని కారణాలైనా ఉండొచ్చు. వాస్తవానికి బైబిల్లో చెప్పబడినట్టుగా ఇన్ని వేల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి యూఫ్రటీస్ నది ఎండిపోతాది అన్నట్టుగా ఎండిపోయిందా లేదా, ఈ ఒక్క విషయాన్ని కానీ మీరు గమనించుకుంటానంటే మీరు సిద్ధపాటులోకి వచ్చేస్తారో. మీ బంధువుల్ని, మీ మిత్రుల్ని, మిరుగు పొరుగు వారిని సైతం హెచ్చరించి, అమ్మా రండమ్మ దేవునిలోకి, అమ్మ దేవుని తెలుసుకోండమ్మా అని చెప్పి ఖచ్చితంగా రాజ్య సువార్త, రాజ్య ఆ ప్రస్తావన ఖచ్చితంగా మీరు చేస్తారు, ఖచ్చితంగా చేస్తారు. మనం ఉన్నది ఆఖరి రోజుల్లోనమ్మా. యూఫ్రటీస్ అనేటువంటి మహానది ఎండిపోయింది, ఇంచుమించుగా ఎండిపోయింది, ఇంచుమించుగా ఎండిపోయింది. అది ఎన్ని సంవత్సరాల్లో పూర్తిగా డ్రై అయిపోద్దంటే వేలి మీద లెక్క పెట్టు పెట్టుకోవచ్చు అని చెప్పి అన్నారు నిపుణులు. కేవ్స్ అన్ని, గుహలన్నీ కూడా బయటపడ్డాయి. ఆ ఎండిపోయిన తర్వాత యూఫ్రటీసు అనే మహానది కింద కొన్ని గుహలున్నాయని, ఒకప్పుడు ఇక్కడ ఏదో జరిగిందని. ఏం జరిగింది? బైబిలే చెప్పింది కదా. అక్కడ బంధింపబడినటువంటి దేవదూతలు ఉన్నారు, ఆ దేవదూతలు విడిపించబడతారని కూడా బైబిల్ చెప్పింది కదా. బైబిల్లో దేవుడు అక్కడ ఆ చోటన దేవదూతలను బంధించాడు. పడద్రోయబడినటువంటి దేవదూతలు, క్రీస్తుకి దేవునికి వ్యతిరేకంగా మారిపోయినటువంటి దేవదూతలు. యూఫ్రటీస్ నది ఎండింది, అక్కడ యుద్ధం జరగబోతా ఉంది. ఆ యుద్ధానికి హాజరయ్యేటువంటి వారు పరిశుద్ధులు, నీతిమంతులు, నీతిమంతులకే నీతిమంతుడైనటువంటి అతి పరిశుద్ధుడు క్రీస్తు వారు కూడా ఒలివల కొండ మీదకి వచ్చేస్తారు. వెంటనే పెద్ద బ్యాటిల్ అనేటువంటి జరుగుతుంది. ఆ బ్యాటిల్ జరిగేటువంటి, ఆ యుద్ధం జరిగేటువంటి ప్రాంతం పేరే అరమగిద్దోన్, మెగిద్దో అనేటువంటి ప్రాంతంగా కూడా పిలుస్తూ ఉంటారు. సౌలు కూడా ఆ చోట యుద్ధంలో చనిపోవడం అనేది జరిగింది. దాన్ని చాలా రకాలుగా పిలుస్తూ ఉంటారు, కానీ దానికి ఉన్నటువంటి ఇంకో పేరు ఏంటంటే స్లాటర్ ప్లేస్, స్లాటర్ హిల్ అంటూ ఉంటారు. అంటే వధ, వధకొండ, వధ పర్వతము అనేటువంటి పేరు కూడా ఉంది. గిద్యోను కూడా ఆ మిద్యానీయుల మీద యుద్ధం చేసింది అక్కడే. సౌలు గారు అక్కడ చనిపోవడం, డెబోరా కూడా సిసెర్రం మీద యుద్ధం చేసినటువంటి ప్రాంతం కూడా అది. ఇంకా చాలా యుద్ధాలు జరిగినాయి, సుమారుగా రెండు వందల యుద్ధాలు ఆ చోట జరిగినాయి అని చెప్పి చరిత్ర, బైబిల్ కూడా ఇప్పటికీ తెలియపరుస్తూ ఉంది. అనేక లక్షలాది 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 మంది యొక్క ప్రాణాలు కోల్పోయినటువంటి స్లాటర్ హౌస్ అని కూడా అంటూ ఉంటారు దాన్ని. అంటే ఆ ప్రాంతం అంతా కూడా ఎముకలు గూడుతో నింపబడిందన్నమాట. ఆ ప్రాంతంలో మీరు ఎక్కడ తవ్వినా సరే వేల వేల సంవత్సరాల క్రితం చచ్చిపోయినటువంటి, యుద్ధంలో చచ్చిపోయినటువంటి అనేక మంది సైనికుల యొక్క అస్థిపంజరాలే బయటపడతాయి. యుద్ధాలు జరిగినాయి, కొన్ని లక్షల మంది ఆ చోట చచ్చిపోవడం అనేటువంటిది కూడా జరిగింది. అటు చోట చచ్చిపోవడం అనేటువంటిది జరిగింది. ఆ మెగిద్దో అనేటువంటి ప్రాంతంలోనే నీతికి అవినీతికి మధ్యన మళ్ళీ యుద్ధం జరగబోతా ఉంది. అంటే పెద్ద యుద్ధం ఏం జరగదు, ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో దేవుని నోటి మాటను బట్టి వాళ్ళందరూ కూడా లొంగిపోతారు, నాశనం అయిపోతారు, నాశనం అయిపోతారు. కాబట్టి ఈ ఆరో ముద్రను బట్టి మనకు అర్థం కావాల్సినటువంటిది, ఆ మెగిద్దో అర్మగిద్దోన్ అనేటువంటి ప్రాంతానికి సాతాను సమూహం సైన్యం బయలుదేరింది. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క సమూహం కూడా ఆ చోటకి రెడీగా వచ్చేసి ఉండడం అనేటువంటిది మనకు కనబడుతుంది. తర్వాత వచనాలు కానీ మనం చదువుతున్నట్టయితే మరి పదమూడు వచనం, మరియు ఆ ఘట సర్పము నోట నుండి, క్రూర మృగము నోట నుండి, అబద్ధ ప్రవక్త నోట నుండి కప్పల వంటి మూడు అపవిత్రాత్మలు బయలువడలుగా చూచితిని. అవి సూచనలు చేయనట్టి దెయ్యముల ఆత్మలే. అవి సర్వాధికారి అయిన దేవుని మహాదినమును జరుగు జరుగును జరుగు యుద్ధమునకు లోకమంతటా ఉన్న రాజులను పోగు చేయవలనని వారి యొద్దకు బయలు వెళ్ళెను. ఇందాక చెప్పాను చూడండి, పూర్తిగా సాతాను యొక్క సమూహం, సాతాను యొక్క ప్రజలు, సాతాను యొక్క ఆ బృందాలు, సైన్యం అంతా కూడా రాజులతో పాటుగా దేశ అధికారులతో పాటుగా సాతాను మూలంగా, యాంటీ క్రైస్ట్ మూలంగా ఆ ప్రదేశానికి రావడం అనేటువంటి జరుగుతుంది. హెబ్రీ భాషలో హర్ మెగిద్దోనను చోటుకు వారిని పోగు చేశాను. ఇదిగో నేను దొంగవలె వచ్చుచున్నాను, తాను దిగంబరుడిగా సంచరించుచున్నందున జనులు తన దిశములను చూతురేమో అని మెలకువగా ఉండి తన వస్త్రము కాపాడుకునేవాడు ధన్యుడు. చాలా క్లియర్గా వాక్యం సెలవిస్తామని చూడండి. మరియు ఆ ఘటసర్పము నోట నుండి, క్రూర మృగము నోట నుండి, అబద్ధ ప్రవక్త నోట నుండి కప్పల వంటి మూడు అపవిత్రాత్మలు బయలు బయలుబడలుగా చూచితే. ఏంటి ఆ మూడు అపవిత్రాత్మలు? అవి కూడా ఏ దేనితో పోల్చబడిందంటే కప్పల వంటి స్వరూపం కలిగి, కప్పల వంటి. చాలాసార్లు ఈ వీడియో చేయడం జరిగింది, మళ్ళీ చేస్తున్నాను. ఇది ఎంతమంది నెగిటివ్గా తీసుకున్నా పర్లేదు, పాజిటివ్గా తీసుకున్న వాళ్ళు పది మంది ఉన్నా చాలు. ఏలియన్స్ ఉన్నాయా? గ్రహాంతరవాసులు ఉన్నాయా? అచ్చ గుద్దినట్టు చెప్పగలను, ఎన్నైనా ఆధారాలు వాక్యానుసారంగా కూడా చూపగలను. ఏలియన్స్ ఉన్నాయి, గ్రహాంతరవాసులు ఉన్నాయి. అవి ఎవరో కాదు కానీ అపవిత్రమైనటువంటి సాతాను యొక్క ఆత్మలే, అపవిత్రాత్మలో. దేవుడు ఎలాగైతే తన స్వరూపమునందు మనుషులను కలుగు చేశాడో, పడద్రోయబడినటువంటి సాతాను కూడా తన స్వరూపమునందు కొన్ని అపవిత్రాత్మలను తయారు చేసి పెట్టుకున్నాడు వాడు. వాళ్ళే ఈ ఎలియన్స్. ఎలియన్ ఇన్వేషన్ అనేటువంటి జరుగుతుంది. గ్రహాంతరవాసులు వచ్చి క్రైస్తవులందరినీ కూడా నాశనం చేసేసారు, మాయం చేసేసి అనేటువంటి వార్తని ఉపయోగించుకుంటాడు యాంటీక్రైస్ట్. ఆ రోజున ఎప్పుడు ర్యాప్చర్ సమయంలో, సంఘం ఎత్తబడేటువంటి సమయంలో క్రైస్తవులందరూ మాయమైపోతారు. భూప్రపంచ వ్యాప్తంగా ఏ క్రైస్తవుడు కనబడ్డ రక్షించబడిన వాడు. అప్పుడు ఒక అలజడి అనేటువంటిది ప్రపంచంలో మొదలవుతుంది. అదేంటి, బైబిల్లో చెప్పినట్టుగానే ర్యాప్చర్ జరిగిందా, క్రైస్తవులందరూ కనబడడం మానేశారేంటి అనే సమయానికి బైబిల్ నిజమేమో అని తెలుసుకునేటువంటి ఆలోచన వచ్చే సమయానికే ఎలియన్స్ అనేటువంటి ఉన్నవి. ఆ ఎలియన్స్ అన్నీ కూడా దేవదూతలే, దేవుడు వాళ్ళందరినీ కూడా నాశనం చేసేసాడు అనేటువంటి వార్తను పుట్టిస్తాడు. అంటే మీకు అర్థమవుతుందో లేదో, ప్రస్తుత కాలంలో ఎలియన్స్ ఎక్కువగా ఆకాశ మండలంలో కనబడుతున్నట్టుగా గుర్తులు, సూచనలు ఇవన్నీ ఎక్కువ కనబడుతున్నాయి. ఇవన్నీ ఈ మధ్యన ఎక్కువ కనబడడంలో కారణం ఏంటో తెలుసా? అంటే మనుషులకి మరింత నమ్మకం ఎలియన్స్ ఉన్నాయనేటువంటి దానిలోకి రావాలని రప్పించే ప్రయత్నం చేస్తున్నాడు వాడు.
ఏలియన్స్ వస్తాయి, ఏలియన్స్ ఉంటాయి, రోబోట్స్ ఉంటాయి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉంటుంది. ఆరు వందల అరవై ఆరు ముద్ర వేయించుకున్నటువంటి జాంబీస్గా మారిపోయిన వాళ్ళు ఉంటారు, దురాత్మలు ఉంటాయి, దయ్యాలు ఉంటాయి, చాలా రకాలైన రెప్టీలియన్స్ ఉంటాయి. బోల్డ్ అంత సమూహాన్ని, మనకు కనబడనటువంటి ఎంతో సైన్యం సాతాను కొరకు రెడీగా ఉంది. పాతాళములో, భూగర్భంలో అనేక చోట్ల వాడు రెడీగా పెట్టుకున్నాడు. రకరకాలైనటువంటి విధంగా సైన్యాన్ని సిద్ధపరిచేసుకున్నాడు. ఎలియన్స్ కూడా సమయంలో వాళ్ళ నోట నుండి వస్తాయంటే నోట్ల నుంచి బయటకు వస్తాయని కాదు. యాంటీక్రైస్ట్, అబద్ధ ప్రవక్త సెలవిచ్చిన, ఆజ్ఞిచ్చిన వెంటనే ఎక్కడున్నారు రండి అనే సమయానికి మొత్తం వచ్చేస్తాయి. మూడంటే పరిపూర్ణంగా, సంపూర్ణంగా ఎక్కడ దాగున్న అన్ని ఎలియన్స్ బహిరంగంగా బయలుపరచబడిపోతాయి. ఇవన్నీ కూడా సిద్ధపరచబడతాయి. ఇవన్నీ సిద్ధపరచబడి లోక సంబంధమైన అధికారుల యొక్క రాజులు, ఎలియన్స్, రోబోట్స్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, దయ్యాలు, అపవిత్రాత్మలు, శుద్ర ఆత్మలు ఇవన్నీ కూడా ఒక సమూహంగా, ఈవిల్ సమూహం అంతా కూడా రెడీ అయ్యి హర్మగిద్దోన్ అనేటువంటి ప్రాంతానికి బయలుదేరతాయి. బయలుదేరడానికి అడ్డుగా ఉన్న యూఫ్రటీస్ అనేటువంటి నది కూడా ఎండిపోతుంది. యేసుక్రీస్తు యుద్ధం చేయడానికి ప్రయత్నం చేస్తారు. యుద్ధ వాతావరణం కనబడుతుంది ఆరవ ముద్రలో. ఆరో ముద్రలో అక్కడ ఎలా యుద్ధం జరుగుతుంది, ఏ పరిస్థితుల్లో యుద్ధం జరుగుతుంది, ఎవరెవరు ఉంటారు, ఇవన్నీ కూడా ముందు ముందు రోజుల్లో జరిగేటువంటి వచ్చేటువంటి వీడియోల్లో మీ అందరితో కూడా పంచుకుంటాను. నాకు దేవుడిచ్చినటువంటి దర్శనాన్ని, నాకు దేవుడిచ్చినటువంటి జ్ఞానాన్ని నాకు మాత్రమే పరిమితం చేసుకోవడానికి నేను ఇష్టపడట్లేదండి. మీ అందరితో పంచుకుంటాను. మీ అందరికీ కూడా తెలియపరిచేటువంటి రీతిలో నేను ఉంటానని మాటిస్తున్నాను. అంతేకాని జ్ఞానాన్ని దాచిపెట్టువాడిని అయితే నేను కాదు. ఎన్నిక లేని, యోగ్యత లేని నన్ను, ఏ విధంగా కూడా ఏ విధమైన అవగాహన జ్ఞానం లేని నన్ను, దేవుని పట్ల ఏ విధమైన ఆలోచన లేనటువంటి నాకు ఇంత గొప్ప వరాన్ని దేవుడు ఇచ్చాడంటే అది నా వరకే పరిమితం అయిపోవడానికి కాదు, మీ అందరికీ కూడా నేను తెలియపరచడానికి, ప్రకటన గ్రంథాన్ని సంపూర్ణంగా వివరించడానికి దేవుడు నన్ను పుట్టించాడు అని అంటా ఉంటారు కొంతమంది. నాకు అనిపిస్తూ ఉంటుంది కూడా. కాబట్టి ఆలస్యం చేయకండి అమ్మా, దేవుని రాకడ సమీపమైందమ్మా. హర్మగిద్దు అనేటువంటి ప్రాంతంలో పెద్ద యుద్ధం జరగబోతా ఉంది. సాతానికి దేవునికి, పరిశుద్ధతకి అపరిశుద్ధతకి, వెలుక్కి చీకటికి, నీతికి అవినీతికి మధ్యన యుద్ధం జరగబోతా ఉంది. సాతాను సమూహంలోనూ ఉండకూడదని దేవుని యొక్క ఉద్దేశం. ఈ లోపల నువ్వు రక్షించబడాలని, ఈ లోపల నువ్వు దేవుణ్ణి తెలుసుకోవాలని దేవుడు ఎంతగానో ఆశపడతా ఉన్నాడు. ఒకవేళ ఇంకనూ కూడా రక్షణ కొరకు ఆలస్యం చేసే వ్యక్తివైతే, ఇంకనూ కూడా రక్షణ కొరకు కారణాలు చెప్పేటువంటి వ్యక్తివైతే ఒకే ఒక మాట చెప్తున్నాను, యూఫ్రటీస్ నది ఎండిపోయింది. కావాలంటే గూగుల్లో సెర్చ్ చేయండి. ఎంతకంటే పెద్ద ఆధారం అవసరం లేదు. బైబిల్లో ఉన్న దేవుడు నిజదేవుడని, బైబిల్ సత్యమని, బైబిల్ ప్రవచనాలు నెరవేరుతున్నాయని, అన్నిటికీ మించి మనం ఆఖరి రోజుల్లో ఉన్నామని ఇంతకు మించిన ఆధారం అవసరమే లేదు, అవసరమే లేదంత. మెగిద్దో మెగిద్దో అనేటువంటి ప్రాంతానికి సాతాను తన సైన్యాన్ని, తన సమూహం అంతటిని కూడా పోగు చేసేటువంటి పరిస్థితులంతా కూడా ఆ చోట మనకు కనబడుతూ ఉంది. ఆ చోట మనకు కనబడుతుంది. చాలా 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 యుద్ధాలు జరిగినాయి, చాలా మంది చనిపోవడం జరిగింది.
అలా చనిపోవడం జరిగింది. యూఫ్రటీస్ నది ఎండిపోతుంది, పిచ్చగా వస్తారు బయటికి దయ్యాలు, దురాత్మలు, ఏలియన్స్. కాబట్టి సిద్ధపడండి, సిద్ధపడండి. పెద్ద ఆధారం ఇది, పెద్ద ఆధారం ఇది. నేను చెప్తున్నప్పుడు ఈ విషయాలు దేవుని మూలంగా నేను పొందుకుంటున్నప్పుడు, ఆ దర్శనాన్ని నేను అనుభవిస్తున్నప్పుడు ఎంతగా కంగారు పడుతూ ఉంటానంటే అంతగా షివరింగ్ వచ్చేస్తూ ఉంటుంది. ఈ మాటలు చెప్తున్నప్పుడు కూడా మీరు ఎప్పుడైనా వీడియో చూడండి, వీళ్ళు ఒక్కోసారి నాకు వణుకుతూ ఉంటాయి. అంత ఆత్మతో నడిపించబడేటువంటి దేవుని మూలంగా మాట్లాడేటువంటి పరిస్థితుల్లో దేవుని యొక్క దర్శనం చూసినప్పుడు యోహాను ఎలాగైతే చచ్చిన వాని వలె పడిపోయాడో అలాగ అయిపోతాం. కొన్ని మర్మాలు, కొన్ని పరలోక సంబంధమైన దర్శనాలు మనిషికి వణుకు, భయాన్ని పుట్టిస్తాయి పుట్టిస్తాయి. కాబట్టి మెగిద్దో అనేటువంటి ప్రాంతం ఎప్పటి నుంచో ఉన్నటువంటిదే. ఆరవ ముద్ర ఇప్పుడు, ఆరవ పాత్ర ఎప్పుడైతే కుమ్మరించబడుతుందో యూఫ్రటీస్ నది మీద, ఆ యూఫ్రటీస్ నది అంతా ఇక్కడ ఎండిపోవడం అనేటువంటి జరుగుతుంది. ఇంకా డ్రై అయిపోద్ది. It means full of dry place అయిపోద్ది అనమాట. కాబట్టి అప్పుడు యుద్ధం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని అనేక మందికి చేర్చండి. ఎంతకంటే ఆధారం అవసరం లేదనే కోరుకుంటున్నాను కనుక నిర్లక్ష్యం చేయకండి, అనేక మందికి షేర్ చేయండి. God bless you. God bless you all. Amen, amen, amen.